హాయ్ చెప్పండి అందరు. Hi, this is Meedindla Vasanth YouTube channel. గొంతు పోయింది కదా. ఈరోజు మా విలేజ్లో బొడ్రాళ్ళ పండుగ. ఆ బొడ్రాయిని అయితే కడిగి ఇంటికి రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇప్పుడే మా దగ్గర వచ్చే నల్ల దగ్గర అయితే వాటర్ పట్టుకున్నాం. వాటర్ పట్టుకున్నాం కదా చెంబులో. ఇక్కడ నుంచి మేము ఆ బొడ్రాయి దగ్గరికి వెళ్ళి ఆ బొడ్రాయి కడిగి ఆ మిగిలిన నీళ్ళతోని మా ఇంటి గుమ్మం కడపనైతే కడుక్కోవాలి. ఈరోజు ప్రోగ్రామ్ అయితే అది కాబట్టి ఇప్పుడు మనం మా లిటిల్ ప్రిన్సెస్ సచిత, చైత్ర, పాద్య, దివేశ్రీ అయితే ఇంకా ఇంటికాడనే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మేము బయలుదేరి ఆ బొడ్రాయిని కడిగేసి అయితే వస్తాం. అక్కడ పా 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 చలో. బాయ్. ఇక్కడ చూడే.
చేయలేకూడదు అమ్మా అని, అమ్మ అమ్మ అనుకుంటే చేయకూడదు.
ఏంది వద్దు, లేవు. వద్దు.
ఏ అడిగైనాక తీసుకుంటా ఐస్ క్రీమ్ చెప్తేను నువ్వు బోరాలు రాదు.
ఇంకా నా దిక్కు చూడు, నా దిక్కు చూడు.
పక్క జరుగు.
పోయి.
అక్కడే అక్కడే ఆరే ముందే చేస్తున్నారు.
కొన్ని నిమిషం, కొన్ని నిమిషం, ఇంకా కొన్ని పోయి. రైట్, ఇంకా రా. కడుగు, కొన్ని కొన్ని కడుగు.
ఇక ఇట్లా కొన్ని కొన్ని పోసి ఇటు ఇటు అని ఇట్లా ముగ్గురు మూడు కడగండి. ఫస్ట్ నువ్వు కడుగు. భద్రం, నేను వస్తా, మీరు లోడలో.
దా.
ఇటు అన్న ఇందాక కూర్చున్నా అట్లా ఈ కింద ఏం కాదండి, నేను బొట్లు పెడతారని ఇట్లా. ఇంకా అడగ అడుకోకున్నా అక్కడ.
మళ్ళా కడుక్కో.
వద్దు, ఆ నుంచి చూడకు.
అబ్బా అబ్బా, Very good.
ఇటు కింద కింద అను.
దొంగ కొడుకు ఈడు. నీవు.
ఏహే రే, నేను కడిగిస్తారా? పిల్ల కొత్త రుమ్మ చాలా ఉంది. అక్కలు కడగలే దా, నీళ్ళు పోసి ఇట్లా. ఇంకా లేవు నీవు రాసినారని జరగా.
ఐస్ క్రీమ్ ఇప్పియాలి అంత అన్నాడు.
కూసా. ఇది కడగవు అది.
ఇంకా దా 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 దా.
తన పిల్ల అట ఏడుస్తుంది అసలు. నీళ్ళు అంటుకో.
చైత్ర, దివ్యశ్రీ, మొత్తానికైతే బొడ్రాళ్ళ పండుగకు కడప కడిగినాం. బొడ్రాయి కడిగేసి వచ్చి ఆ నీళ్ళతో కడప కడుక్కొని అందరం అయితే కూర్చున్నాం. మా చైత్ర అయితే ఐస్ క్రీమ్ కావాలని అయితే ఏడుస్తుంది. ఆల్రెడీ సర్దైంది కాబట్టి ఇప్పించలేదు. మా దివ్యశ్రీ అయితే రాలేదు, పార్టిసిపేట్ చేయలేదు. అయినా కడప కడిగింది ఆ దొంగది. ఓకే రైట్, ఇది మొత్తానికైతే మా ఊళ్ళో బొడ్రాయి పండుగ. బొడ్రాయి కాడ మొన్న వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు, కడప బొడ్రాయిని కడిగిరు, ఆ నీళ్ళతో కడప కడుక్కొని ఇంటికాడ అయితే ఉన్నారు. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. మా విలేజ్లో మొత్తం బొడ్రాయి పండుగ ఇది రెండో సంవత్సరం కాబట్టి, పోయిన సంవత్సరం ఇదే రోజు చేశారు కాబట్టి ఈరోజు బొడ్రాళ్ళ పండుగ చేయడం, బోనం వెళ్ళడం అయితే జరిగింది. అది మొత్తానికి అయితే video. Thank you all, thank you for watching. మీ ఊళ్ళో బొడ్రాళ్ళ పండుగ ఎప్పుడు చేశారని అయితే కామెంట్ అయితే చేయండి. ఆ గొంతు అయితే బాగాలేదు, వినిపిస్తుందో లేదో నాకు కూడా తెలియదు. మొత్తానికి అయితే thank you all, thank you for watching. Bye bye. Bye చెప్పు, బాయ్.